హలో నమస్తే అందరికీ. మేమైతే కుక్కే సుబ్రహ్మణ్యంకి స్టార్ట్ అయిపోయాం. This is the day 1. మాకు దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ వచ్చేసి రాయదుర్గం. అక్కడి నుంచి కుక్కే సుబ్రహ్మణ్యం వెళ్ళాలి అంటే కనెక్టింగ్ ట్రైన్స్ ద్వారా వెళ్ళాలి. కనెక్టింగ్ ట్రైన్స్ వచ్చేసి చిక్జాజూర్ అనే స్టేషన్కి వస్తుంది. మేము వెళ్ళిన ట్రైన్ నెంబర్స్ పైన డిస్ప్లే చేస్తున్నా చూడండి. మన తెలుగు రాష్ట్రాల నుంచి అయితే ట్రైన్స్ అండ్ బస్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. అందరూ బెంగళూరుకి వెళ్ళి అక్కడి నుంచి ట్రైన్ ఆర్ బస్సెస్ ద్వారా వెళ్తారు. మేమైతే ఇంటర్మీడియట్ స్టేషన్కి వచ్చేసాం. ఇక్కడ నియర్లీ 6 అవర్స్ వెయిట్ చేయాలి. నైట్ అరౌండ్ 12కి మన ట్రైన్ వస్తుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి 7 అవర్స్ జర్నీ. మనమైతే కుక్కే సుబ్రహ్మణ్యంకి డైరెక్ట్గా వెళ్ళలేము. సుబ్రహ్మణ్యం రోడ్డుకి రీచ్ అవుతాం మార్నింగ్. ట్రైన్ జర్నీలో అయితే లొకేషన్స్ చాలా బాగుంటాయి. మార్నింగ్ లేవగానే ఇలాంటి లొకేషన్స్ చూస్తే చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతాం. లొకేషన్స్ ఎలా ఉన్నాయో మీరు కూడా చూసేయండి.
ఎటు పోనే నిన్ను తలచి తలచి కలలు విడిచి ఎటు పోనే, ఎటు పోనే ఎదకెదురు నిలిచే పిలుపు విడిచి ఎటు పోనే. బహుదూరపు దారిలో నిన్ను చేరే మలుపుకే నడిపించే దిక్కుకై నిన్ను వెదికానే. తెగుతున్న దారమే గురుతులతో నేయనా, మన గాలి పటమునే నేనెగరైనా. ఆపలేని కోపమే మార్చలేని లోపమా, అదుపులేని మంటని నేను వచ్చి కౌగిలించవా, మంచై ఆవహించవా. నిదరే రాదు కన్నీటికే అట్టే పడే కలమరకలే జరగవే.
Finally 1 hour train delay తర్వాత మనమైతే సుబ్రహ్మణ్యం రోడ్డుకి రీచ్ అయిపోయాం. ఇక్కడ నుంచి కుక్కే సుబ్రహ్మణ్యం 12 కిలోమీటర్స్ ఉంటుంది. ఆటో ద్వారా లేక బస్ ద్వారా అయినా వెళ్ళాలి. రైల్వే స్టేషన్ బయట ఆటోస్ ఉంటాయి. లేదు అంటే మనం 500 మీటర్స్ వాక్ చేసామంటే అక్కడ బస్ స్టాండ్ ఉంటుంది. మేమైతే ఆటో తీసుకున్నాం. 300 రూపీస్ ఛార్జ్ చేశారు. బస్కి అయితే 25 రూపీస్ పర్ పర్సన్ అంట. చూడండి, చాలామంది అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. చాలా దగ్గరలోనే ఉంటుంది బస్ స్టాండ్ అయితే. ధర్మస్థలం వెళ్ళే బస్సెస్ అన్నీ ఇక్కడే స్టాప్ చేశారు అంట. ఇక్కడ చూడండి, చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మేమైతే సర్ప సంకల్ప అనే పూజ చేపిస్తూ ఉన్నాం. ఆ పూజకైతే 4200 రూపీస్ ఛార్జ్ చేశారు. మనం టెంపుల్ వెబ్సైట్లో వెళ్ళి బుక్ చేసుకోవాలి. అలా బుక్ చేసుకున్నందుకు టెంపుల్ వాళ్ళు అయితే మనకి రూమ్ ఇస్తారు. మనమైతే ఆశ్లేష గెస్ట్ హౌస్కి వెళ్ళాము. ఇక్కడైతే 205 రూపీస్ ఛార్జ్ చేశారు. Double bed with attached washroom for 24 hours. ఆ పూజ బుక్ చేసుకున్న రిసిప్ట్ చూపిస్తే టెంపుల్ వాళ్ళు మనకి ఇక్కడ రూమ్ ఇస్తారు. టెంపుల్ వాళ్ళు అయితే ఇక్కడ 4 లాడ్జెస్ ఉంటాయి. కొన్ని అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి, కొన్ని కామన్ బాత్రూమ్స్ ఉంటాయి. చూసుకొని తీసుకోండి. రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్ దగ్గర స్టార్ట్ అయిపోయాం. మన గెస్ట్ హౌస్ దగ్గరే బస్ స్టాండ్ కూడా ఉంటుంది. టెంపుల్కి నియర్గానే ఉంటుంది మన లాడ్జ్ ప్లస్ బస్ స్టాండ్. ఇక్కడ నుంచి మన బెంగళూరు బస్సెస్ కూడా వెళ్తాయి. మనం ధర్మస్థలం వెళ్ళాలనుకున్నా కూడా ఇక్కడ నుంచే వెళ్ళాలి. మన రూమ్ దగ్గర నుంచి 100 మీటర్స్ ఉంటుంది టెంపుల్. ఇది రైనీ సీజన్ అవ్వడం వలన టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ రైన్ ఎప్పుడు పడుతుందో ఎప్పుడు ఆగుతుందో అస్సలు తెలియదు. మేము పూజ బుక్ చేసుకున్నాం కదా, అది సేవా కౌంటర్ దగ్గరికి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలి. కానీ ఆఫీస్ క్లోజ్ ఉండడం వల్ల మేమైతే రిటర్న్ అయిపోయాం. కానీ రైన్ ఆగడం లేదు, పడుతూనే ఉంది. రైనీ సీజన్లో వెళ్తుంటే మీరు rain coat or umbrella carry చేయండి. మేమైతే ధర్మస్థలం వెళ్దాం అనుకుంటున్నాం. ఇక్కడ నుంచి 56 కిలోమీటర్స్ ఉందంట. మేమైతే అందుకే టెంపుల్ దగ్గర నుంచి బస్ స్టాండ్కి స్టార్ట్ అయిపోయాం. 150 మీటర్స్ ఉంది బస్ స్టాండ్ ఇక్కడ నుంచి, వాకబుల్ డిస్టెన్సే. ఇక్కడ నుంచి ధర్మస్థలంకి హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉంటుందంట. బస్ స్టాండ్లో అయితే కింద బెంగళూరు బస్సెస్ ఉంటాయి, పైన అయితే ధర్మస్థలం బస్సెస్ ఉంటాయి. చాలా బస్సెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. మేమైతే స్టార్ట్ అయిపోదాం ఇక్కడ నుంచి ధర్మస్థలంకి. ఇక్కడ ప్రతి ఒక్క బస్సు ఫుల్ అయిపోతుంది ధర్మస్థలం వెళ్ళడానికి. రైనీ సీజన్ అవ్వడం వల్ల వెదర్ అయితే చాలా బాగుంది. టికెట్ ప్రైస్ వచ్చేసి 80 రూపీస్ పర్ పర్సన్ కుక్కే సుబ్రహ్మణ్యం నుంచి ధర్మస్థలం. ఇక్కడ బస్ దిగానే టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి టెంపుల్ 150 మీటర్స్లో ఉంది. మేమైతే బై వాక్ స్టార్ట్ అయిపోయాం బస్ స్టాండ్ నుంచి. మేము వెళ్ళేటప్పటికి రైన్ స్టార్ట్ అయ్యేలా ఉందని చెప్పి అక్కడ ఉన్న 2-3 ప్లేసెస్ చూడలేదు. అప్పటికే టెంపుల్ క్లోజింగ్ టైం అంట, అది కాక అందుకే. ఇక్కడ దారిలోనే బాహుబలి విగ్రహం కూడా ఉంది. రైన్ పడటం వల్ల మేము వెళ్ళలేదు. మరి ఇంకో టెంపుల్ అన్నప్ప స్వామి టెంపుల్ అని ఉంది. ఇక్కడైతే లేడీస్ అలో లేదు అని బోర్డు వేశారు, మరి ఎందుకో తెలియదు. అందుకే మేము క్యూ మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళిపోయాం త్వరగా. ఇక్కడే పక్కనే లగేజ్ కౌంటర్ ఉంటుంది, ఫ్రీ లగేజ్ కౌంటర్. మీరు మొబైల్ అయితే క్యారీ చేయొచ్చు. క్యూ అయితే చాలా తక్కువ ఉంది, ఫ్రీగా మూవ్ అవుతున్నాం. టెంపుల్ లోపలికి వెళ్ళాలి అంటే మగవాళ్ళు షర్ట్ అండ్ బనియన్ లేకుండా వెళ్ళాలి, లేకపోతే అలో చేయరు. ఇక్కడ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది.
ఈ బిల్డింగ్స్ అన్ని న్యూగా కన్స్ట్రక్షన్ చేశారంట. సీజన్ టైంలో అయితే ఇవన్నీ ఫుల్ అయిపోతాయి. మేమైతే దర్శనం పూర్తి చేసుకుని బయటకు వచ్చేసాం. టెంపుల్ దర్శనం అయితే హాఫ్ అన్ అవర్ లోపు జరిగిపోయింది. టెంపుల్ లోపల 150 రూపీస్ పే చేస్తే మనకైతే ప్రసాదం ఇస్తారు. అండ్ టెంపుల్ పక్కన భోజనశాల ఉంటుంది, అన్నపూర్ణ అనే భోజనశాల. ఇక్కడ 365 డేస్ అన్నదానం జరుగుతూనే ఉంటుంది. నియర్లీ ఒక్కసారి 1000 మెంబర్స్కి భోజనాలు పెట్టొచ్చు, అంత స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ అన్నదానం టైమింగ్స్ వచ్చేసి డైలీ 1 to 2:30 ఉంటుంది. డైలీ 365 డేస్ ఉంటుంది. మేము వెళ్ళి భోజన లైన్లో కూర్చున్నాం. అండ్ భోజనాలు అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే పాయసం వడ్డించారు, తర్వాత వెజిటేబుల్ కర్రీ, తర్వాత రైస్ వడ్డించారు, దాని తర్వాత పైనాపిల్తో చేసిన సాంబార్ అంట. ఇది నేను ఫస్ట్ టైం తింటున్నా ఇక్కడ, చాలా బాగుంది. ఎంతైనా టెంపుల్లో చేసిన ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకు అట్లా తెలియదు. మేము ఇక్కడ భోజనం కంప్లీట్ చేసుకొని మరి కొక్కే సుబ్రహ్మణ్యంకి అయితే రిటర్న్ అయిపోయాం. ఇక్కడ నుంచి 2 అవర్స్ జర్నీ. మరి మేము పూజ బుక్ చేసుకున్నాం కదా అక్కడ కొక్కే సుబ్రహ్మణ్యంలో, అక్కడ సేవా కౌంటర్ దగ్గర వెళ్ళి పూజ రిజిస్టర్ చేసుకోవాలి. సేవా కౌంటర్ అయితే టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ పక్కనే ఉంటుంది. మనం రిజిస్టర్ చేసుకున్న రిసిప్ట్ చూపిస్తే మనకి ఒక నంబర్ ఇస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ 8:15కి యాగశాలకు వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఇక్కడికి వచ్చి పూజలు బుక్ చేసుకోవడానికి అయితే అవైలబుల్ ఉండదు. మనం టెంపుల్ వెబ్సైట్లోకి వెళ్ళి బుక్ చేసుకోవాలి. ఆ బుక్ చేసుకున్న రిసిప్ట్ తీసుకెళ్ళి ఇక్కడ సేవా కౌంటర్ దగ్గర చూపిస్తే సర్వసంకల్ప సేవా కౌంటర్ అని ఉంటుంది. అక్కడ మనం బుక్ చేసుకున్న రిసిప్ట్ చూపిస్తే మనకు ఒక నంబర్ ఇస్తారు. ఇక్కడ పూజలు అయితే సర్వసంకల్ప అండ్ అశ్లేష బలి అనే పూజలు చేస్తారు. పూజకి మగవాళ్ళు అయితే పంచె అండ్ టవాలు వేసుకొని వెళ్ళాలి, లేకపోతే పూజకి అలౌ చేయరు. ఇక్కడి నుంచి యాగశాలకు వెళ్ళాలి. టెంపుల్ దగ్గర నుంచి యాగశాల 200 to 300 meters ఉంటుంది. ఇక్కడ పక్కనే చెప్పుల స్టాండ్ ఉంటుంది టెంపుల్ దగ్గర. దాని పక్కనే లగేజ్ కౌంటర్ ఉంటుంది. మీరు లగేజ్ అంతా ఇక్కడ పెట్టేసుకొని వెళ్ళొచ్చు. అండ్ యాగశాల చూద్దామని స్టార్ట్ అయిపోయాం. మధ్యలో ఆది సుబ్రహ్మణ్యం అనే ఇంకో టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ చూసుకొని, యాగశాల చూసుకొని, మధ్యలో ఇంకో గెస్ట్ హౌస్ ఉంటే అక్కడికి వెళ్ళాం. ఇదైతే కామన్ బాత్రూమ్ దండ. తర్వాత ఇంకా న్యూగా కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్ ఒకటి ఉంది. అదైతే 700 రూపీస్ పర్ డే. ఇదే ఆ బిల్డింగ్. నెక్స్ట్ డే పూజ ఎలా జరిగిందో తెలుసుకోవడానికి నెక్స్ట్ పార్ట్ చూసేయండి. Thank you for watching.